Mass Tv News కి స్వాగతం. సత్యసాయి జిల్లా పెనుకొండలో నిర్వహించిన తెలుగుదేశం పార్టీ కార్యకర్తల సమావేశంలో పెనుకొండ జనసేన ఉమ్మడి తెలుగుదేశం అభ్యర్థి సవితమ్మకు మద్దతు ఇవ్వాలని బీకే పార్థసారథి నాయకులను కార్యకర్తలను కోరగా వారు ససేమిరా అన్నారు.
హిందూపురం పార్లమెంటు సీటును బీకే పార్థసారథికి కేటాయించే వరకు తాము ఎటువంటి పరిస్థితుల్లోనూ సహకరించమని తెలిపారు. పార్టీ కోసం పార్థుని మాటతో ఎంత కష్టపడ్డాం, కేసులు అవమానాలు భరించాం, ఎంతో ఆర్థికంగా కూడా నష్టపోయాము. కానీ పార్టీ మాకు తీరని మోసం చేసింది. మా పార్థసారథికి ఎంపీ టికెట్ ఇవ్వకపోతే మాకు కొంచెం విషం పెట్టండి అంటూ అబ్జర్వర్ ముందు ఆవేదన చెందిన నాయకులు, కార్యకర్తలు. ఒకానొక దశలో కార్యకర్తలు పార్టీ మీటింగ్ నుంచి వెళ్లిపోవాలని ప్రయత్నించగా నియోజకవర్గ అబ్జర్వర్ నరసింహారావు కలగజేసుకుని హిందూపురం పార్లమెంటు సీటును పార్థసారథికి కేటాయించాలని అధిష్టానానికి తెలుపుతానని చెప్పడంతో కార్యకర్తలు శాంతించారు. సీటు కేటాయించిన తర్వాతనే పెనుకొండలో తెలుగుదేశం పార్టీ నాయకుల సమావేశం నిర్వహిస్తామని కార్యకర్తలు, నాయకులు అక్కడి నుంచి నిష్క్రమించారు.
పార్టీని గౌరవించాలి. పార్టీ అబ్జర్వర్ చెప్పిన విధానాన్ని మూడు రెండు రోజులకో మూడు రోజులకో రాష్ట్రంలో ఎంపీలు అన్ని అనౌన్స్మెంట్ అయితే అందులో మన గౌరవనీయులు మన ప్రియతమ నాయకులు అన్న పార్థసారథి గారికి ఎంపీగా హిందూపూర్కి ప్రకటన వస్తుంది. వచ్చిన వెంటనే తిరిగి మనం ఏ రోజైతే ప్రకటన వస్తుందో మరుసటి రోజు మన ప్రోగ్రాం పెట్టుకొని అన్నగారిని పార్టీని గౌరవించి అందరూ కూడా కష్టపడి పనిచేద్దామని చెప్పేసి మీరంతా హాజరైన దానికి మీ అందరి పాదపద్మాలకి నమస్కారం చేసి మళ్ళీ మెసేజ్ వస్తే తప్పనిసరిగా.
ఇప్పుడు దేశ స్థాయిలో మన రాష్ట్రానికి ఖచ్చితంగా తోడ్పాటు కావాలి. అవన్నీ వాళ్ళు ఆలోచన చేసుకుంటారు, మన చేతుల్లో ఏం లేదు. అది మీరు ఆగండి. ఖచ్చితంగా బీకే అన్నకి మంచి స్థానం కల్పిస్తారు, అది ఖచ్చితంగా కల్పిస్తారు. అది అయిన రోజునే మీరు రేపు కాకుండా మర్నాడు పెట్టుకుందాము. చేయడం జరిగింది. నేను పంపిస్తా పైకి కూడా, నాకు చేతనైంది. నేను కూడా బీకే అన్న బీకే అన్నకి నేను కూడా ఫ్యాన్నే మీ అందరితో పాటు. నేను నాకు చేయవలసింది నేను కూడా చేస్తాను. ఓకే, సో సమయం పాటించి అందరూ కూడా మా నాలుగు మాటలు విన్నందుకు మీ అందరికి కూడా కృతజ్ఞతలు.
అన్ని అబ్జర్వర్తో మాట్లాడినాం. కాబట్టి దయచేసి మనమందరూ కూడా మీరంతా నాయకులు చెప్పింది ఈయనే క్లుప్తంగా వింటారని ఈ సభాముఖంగా తెలియజేసుకుంటూ ఇప్పుడు గోరంట్ల నుంచి నరసింహ గారు మాట్లాడతారు. నాలుగు మాటలు మీరందరూ వినండి. చెప్పాడు కాబట్టి దయచేసి మీరు ఎవరే కానీ అరసద్దండి. కాబట్టి మనం కూడా నాయకులు చెప్పింది మనం కూడా వినాలి. ప్రతిసారి మనము సమస్యలు ఎదుర్కోకూడదు. ఈ నాలుగున్నర సంవత్సరము సమస్యల్లో ఉన్నాము కాబట్టి పార్టీ అధిష్టానం కూడా ఒక నిర్ణయం తీసుకుంటుంది.
ప్లీజ్
ఒక జిల్లాలో వారసానికి టికెట్ రాకుంటే జిల్లా అంతా నష్టపోతుందని అధిష్టానం కూడా నిర్ణయించింది. కాబట్టి మనం కూడా సమయం పాటిద్దాం. ఎంపీ టికెట్ వచ్చిన తర్వాతనే మనమందరూ కూడా పెద్ద మీటింగ్ పెట్టి బాగా అందరూ ఇప్పుడు ఇప్పుడు ఎమ్మెల్యే టికెట్ ఇచ్చిన అభ్యర్థిని కూడా పిలిపించి సవ్యంగా అందరూ కూడా పార్టీకి పనిచేద్దామని మనసారా మిమ్మల్ని అందరూ కోరుకుంటున్నాము. దయచేసి కూడా మీరు అన్నయ్య చెప్పిన నాలుగు మాటలు బాగా క్లుప్తంగా వినండి. ఆ రోజు టికెట్ రాకుంటే నిర్ణయం ఏమనేది మళ్ళీ ఆ రోజు ఆలోచన చేద్దాము.
ప్లీజ్ తినాల తమ్ముడు, మంచిది కాదా?
ఈ రోజు పీకే పాల్గొన్న గారి అభిమానం ఉండగానే మనము ఈ రోజు ఇంతమంది రావడం జరిగింది. కాబట్టి ఎవరే కానీ కూతురేదండి, మనం చెప్పే మాటలు వినండి, మీకే అర్థమవుతుంది. ఏమాత్రము మనకి అన్నగారి మీద అభిమానం ఉంటే ఇక్కడ ఏమీ గలాట్లు చేయదండి. మనము అన్నగారి కోసము చాలా కష్టపడ్డాం. ఈ రోజు కూడా అన్నగారి కోసం కష్టపడదాం. మనకి హిందూపురం MP టికెట్ అన్నగారికి ఖచ్చితంగా వస్తుంది. ఆ నమ్మకం అందరికీ ఉంది. ఇప్పుడు కూడా.
ఆయనకి చెప్పారు వచ్చేది ఉన్నాయి. ఉమర్ వినా వినబా నజీర్ ఇదబ్బా సంక్షిప్తంగా నీకు తెలియజేసినాను. వింటాను వింటాను, అది మాకు ఎక్కువ కాకూడదు కేశవయ్య, నీకు చెప్పేది వినాలి అటువంటి వాళ్ళు కూడా. ఇంటర్ పొగలలో ఇంటా ఉంటే ఇది ఎక్కడైతుంది? ఏ బాబు.